హలో అందరికీ, ఈరోజు నేను ఎంతో రుచికరమైన నిమ్మకాయ పచ్చడి చేస్తున్నాను. పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. పచ్చడి ఎలా చేసుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అవన్నీ బాగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొన్ని వెల్లుల్లి, 4 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ ఆయిల్ అనేది చల్లారించుకోవాలి. ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు దాంట్లో కొంచెం కారం, మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి.
ఇక్కడ నేను 1 స్పూన్ మెంతి పొడి, జీలకర్ర పొడి, ఇంకా 2 స్పూన్ ఆవాల పొడి అయితే వేసుకుంటున్నాను.
అవన్నీ బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. నేను ముందుగానే నిమ్మకాయలని క్లీన్గా కడుక్కొని వాటర్ లేకుండా తుడుచుకొని ముక్కల్లా కట్ చేసుకొని అందులో సాల్ట్, పసుపు వేసుకొని 2 రోజులు ఊరబెట్టుకున్నాను.
మనము ఇక్కడ నిమ్మకాయలన్నీ ఉప్పులో ఇంకా పసుపులో కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అలా ఉంచడం వల్ల పచ్చడి అనేది త్వరగా పాడవదు.
ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడి చేసేటప్పుడు అస్సలు వాటర్ అనేది వేయకూడదు, లేదంటే పచ్చడి అనేది పాడవుతుంది.
చూడండి, పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను ఎలా చూపించానో అలా ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసిన తర్వాత పచ్చడి అనేది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.